నమస్తే అండి. ఇప్పుడు చూస్తున్న ఈ పొలం మొత్తం 2 ఎకరాలండి. మట్టి రోడ్డు పాయింట్ కలిగి ఉంది. గుంటూరు జిల్లా ఫిరంగిపురం మండలం అండి. 113 తాళ్ళూరు వెళ్ళే మట్టి రోడ్డు పాయింట్ అయితే ఉంటుందండి. ఫిరంగిపురం సెంటర్ నుండి 1 కిలోమీటర్ అయితే వస్తుందండి సైట్ దగ్గర నుండి. అమరావతి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే అవుటర్ బైపాస్కి హాఫ్ కిలోమీటర్ లోపు అయితే ఉంటుందండి సైటు. అవుటర్ బైపాస్ లోపల అయితే రావడం జరుగుతుంది. గుంటూరు నుండి 20 కిలోమీటర్లు అండి. చూస్తున్నారు కదా, మంచి కల్టివేషన్లో ఉందండి. Black soil. National highway 544D Guntur నుండి నర్సారావుపేట వెళ్ళే హైవే నుండి 1 కిలోమీటర్ అయితే వస్తుందండి సైట్ దగ్గర నుండి. మట్టి రోడ్డు పాయింట్ కలిగి ఉందండి. 2 ఎకరాలు ఒకటే చేనండి. ఒక ఎకరం ధర 50 లక్షలు అయితే చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ అయితే ఉందండి. ఫిరంగిపురం, మేడికొండూరు పరిసర ప్రాంతాలలో పొలాలు అమ్మాలన్నా, కొనాలన్నా మా Guntur property information YouTube ఛానల్ని కన్సల్ట్ అవ్వండి. మరిన్ని పూర్తి వివరాల కోసం స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కు సంప్రదించండి.